డాక్టర్ గారు కాస్మెటిక్ సర్జన్ అంటే మేము ఈ బ్యారియాట్రిక్ సర్జరీ అంటే నేనైతే ఒబిసిటీ సర్జరీ చేస్తాను, వెయిట్ లాస్ సర్జరీ అంటాం దాన్ని, బ్యారియాట్రిక్ సర్జరీ అంటాం. ఇప్పుడు ఏంటంటే ఈ ఊబకాయం ఆర్ స్థూలకాయం అనేది చాలా ఒక ఎపిడమిక్ లాగా తయారైంది మన దేశంలోనూ, ఎస్పెషల్గా మన రాష్ట్రంలో కూడా. దాదాపు అర్బన్ పాపులేషన్లో అంటే ఇట్లా సిటీస్లో ఉండే పాపులేషన్లో 12% మంది, దాదాపు 12% మంది ఈ ఊబకాయం బారిన పడుతూ ఉన్నారు. సో ఊబకాయంతో పాటే అంటే మనిషి ఎక్కువ వెయిట్ ఉండటంతో పాటే ఇంకా రకరకాల వెయిట్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని కోమార్బిడిటీస్ అంటాం అన్నమాట. సో బరువు ఎక్కువైతే వచ్చే ప్రాబ్లమ్స్లో మేజర్ థింగ్ ఏంటంటే మనం కన్సర్న్ అవ్వాల్సింది డయాబెటీస్, టైప్ 2 డయాబెటీస్ అంటాం, ఎక్వైర్డ్ డయాబెటీస్ అంటాం అనమాట. సో టాప్ ఆఫ్ the లిస్ట్లో డయాబెటీస్ ఉంటుంది. మనం బరువు పెరిగితే కనుక డయాబెటీస్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. రెండోది డయాబెటీస్ తర్వాత హైపర్ టెన్షన్, అంటే బీపీ ఎక్కువ ఉంటుంది, బరువు ఎక్కువ ఉన్న వాళ్ళకి బీపీ ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత హార్ట్ రిలేటెడ్ కంప్లైంట్స్ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. మూడోది ఏంటంటే రోజు మన బరువు మన మోకాళ్ళ మీద, మన తుంటి జాయింట్స్ మీద పట్టడం వల్ల arthritis of knee joints and hip joints అంటాం. అంటే ఆ మోకాళ్ళ మీద, ఈ హిప్ జాయింట్స్ మీద మన బరువు పట్టడం వల్ల అవి వంగిపోవటం మొదలు పెడతాయి. సో దాన్ని ఆర్థరైటిస్ అంటాం అన్నమాట.